ధర్మారెడ్డి గారికి ఒక విషయం నేను తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వెయ్యి గోవులలో దూడ తన తల్లి దగ్గరికి నేరుగా వెళ్ళుద్ది. అంటే దూడకి తన తల్లి ఏ విధంగా తెలుసో అదేవిధంగా ధర్మం ధర్మంలో చేరుతుంది, పాపం పాపంలో చేరుతుంది. ధర్మారెడ్డి గారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు చేసే పాపాలు వలనే మీరు ఈ కష్టాలన్నీ కూడా అనుభవిస్తున్నారు. ఎవ్వడికి జరగరానిది కూడా మీకు జరిగింది. ఒక్కసారి ఎందుకు జరిగిందని ఒకసారి ఆలోచించుకోండి. ఈ ఐదేళ్లలో మీరు చేసిన పనుల గురించి ఒక్కసారి ఆలోచించుకోండి. దేవుడి దగ్గర ఉంటూ, పవిత్రమైన స్థానంలో ఉంటూ మీరు చేయాల్సిన పనులేంటి, మీరు చేస్తున్న పనులేంటి ఒక్కసారి మీరు ఆలోచించండి. సునీతారెడ్డి గారిని మీరు కేంద్ర హోంశాఖ సహాయ కార్యదర్శిని మీరు కల్పించారా లేదా? జగన్ కేసులో అవినాష్ రెడ్డిని బయటకు తీసుకురావడం కోసం మీరు ఈ ప్రయత్నం చేశారా లేదా? అది సునీతారెడ్డి గారు సిబిఐ వాంగ్మూలంలోనే ఇచ్చిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి మీరు చెప్పండి. నే అదేవిధంగా మిమ్మల్ని ఇంకో విషయం కూడా అడుగుతున్నా. హైకోర్టులో న్యాయమూర్తులు పెళ్లికి వెళ్ళి వాళ్ళకి రెండు కోట్ల రూపాయలు వాచి ఇచ్చిన మాట వాస్తవమా కాదా? ఇవ్వ చూపితే ఆ జడ్జి గారు కోప్పడి మీకు మీకు వెనక్కి పంపించిన మాట వాస్తవమా కాదా? ఆయన సుప్రీంకోర్టుకి రాసింది వాస్తవమా కాదా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు డిఫెన్స్లో పనిచేసేటప్పుడు అక్కడ ఢిల్లీ కంటోన్మెంట్లో మీ మీద పద్నాలుగు కేసులున్నది వాస్తవమా కాదా? మీరు టీటీడీ జేఈఓగా, అడిషనల్ ఈఓగా, తర్వాత ఇప్పుడు ఈఓగా ఉంటున్నప్పుడు ఈ నా మీద ఇన్ని కేసులు ఉన్నాయని మీరు చెప్పారా లేదా? మీరు చెప్పలేదు కదా. మీరు చెప్పారా? చెప్పలేదు. అదేవిధంగా మీరు టీటీడీలో జరిగిన డాలర్ల కుంభకోణంలో మీ దగ్గర ఉన్నటువంటి పిఏ ఆత్మహత్య చేసుకుంది వాస్తవమా కాదా? ఒక్కసారి మీరు చెప్పండి. అదేవిధంగా ఇలాంటి ఎన్నో తప్పుడు పనులు చేస్తూ మీరు టీటీడీ యొక్క పరువుని, టీటీడీలో ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గించే కార్యక్రమం మీరు చేస్తున్నారు. ఇక మీకు వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డిని కాపాడటంలో మీ పాత్ర ఉందన్నది అందరికీ తెలిసిందే. ఇక టీ టీటీడీని అడ్డం పెట్టుకుని ఢిల్లీలో లాబీ చేయటం, ఢిల్లీలో రకరకాల కార్యక్రమాలు చేయటం, మీరు చేసే కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఢిల్లీలో మీరు టీటీడీ ఈవోగా మీరు అక్కడ బ్రోకర్ పనులు చేయడానికి కూడా వెనకాడకుండా మీరు చేస్తుంది వాస్తవమా కాదా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. అదేవిధంగా మీరు ఇవాళ టీటీడీలో హిందువులు పవిత్రంగా భావించే టీటీడీ యొక్క కొండల పవిత్రతను కూడా తగ్గించే కార్యక్రమం చేస్తుంది వాస్తవం కాదా? టీటీడీలో ఇవాళ ఇంకోటి కూడా మీ ద్వారా చెప్తున్నాను, ఈ ఐదేళ్లలో మీరు అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, ఇప్పుడున్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు, ఈ ముగ్గురు కూడా టీటీని టీటీడీని సర్వనాశనం చేశారా లేదా అని మీ ద్వారా అడుగుతున్నా. వీటిలో ఏదన్నా అవాస్తవాలుంటే మీరు చెప్పండి. ఇప్పుడు దాకా మీకు చాలాసార్లు మిమ్మల్ని అడిగాం, మీరు కానీ ఎప్పుడూ కూడా మీరు ఈ విషయాల గురించి బయటకు రారు, ఏమన్నా మాట్లాడరు. ఏంటంటే మేము తప్పు చేశాము లేదా అని చెప్పే ధైర్యం కూడా మీకు లేదని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా RamanaDikshitulu గారి విషయానికి వస్తే, ఆ రోజున RamanaDikshitulu గారు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారి దగ్గర ఇంట్లో మంచం కింద పింక్ డైమండ్ ఉందని చెప్పి చెప్పారు. ఆయన మీద ఆ మాట అబ అవాస్తవని, అబద్ధమని చంద్రబాబు గారికి తెలుసు, చెప్పినట్టు చెప్పినటువంటి RamanaDikshitulu గారికి తెలుసు. జగనో లేకపోతే ఇతరులో ఆ రోజున ఆయన ప్రలోభ పెట్టి చెప్పమంటే దేవుడి దగ్గర ఉండేటువంటి వ్యక్తి ఏ విధంగా మాట్లాడటం ఎంతో బాధేసింది. ఆయన తెలిసి కూడా ఎందుకు ఈ విధంగా మాట్లాడాడు అని మేమందరం కూడా ఎంతో బాధపడ్డాం. కానీ ఇవాళ ఆ రోజున ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈయన మీద ఎటువంటి పోలీస్ కేసు పెట్టలా. ముఖ్యమంత్రిని పర్సనల్గా కామెంట్ చేసినా కూడా ఆయన వదిలేశారు పెద్ద మనసుతో. ఎందుకంటే వాళ్ళే తెలుసుకుంటారు, దేవుడి మీద మనకు గౌరవం ఉంది, Tirumala తిరుపతి దేవస్థానం అంటే ఎంతో మనకి అభిమానం, గౌరవం. అలాంటి వెంకటేశ్వర స్వామి సూచించే అవకాశం ఉన్నటువంటి, స్మృతించగలిగిన అవకాశం ఉన్నటువంటి వ్యక్తి డైలీ పూజ చేస్తాడు, ప్రధాన అర్చకుడుగా ఉన్నటువంటి ఆయన మీద మనం పోలీస్ కేసు ఎందుకు పెట్టాలి, ఆయనే తెలుసుకుంటాడని ఎంతో పెద్ద మనసుతోటి నాకే ఆశ్చర్యం వేసింది. ఎవరు ఆ విధంగా ఉండరు. అలాంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఈయన మీద ఎటువంటి పోలీస్ కేసు పెట్టకుండా ఈయన్ని పెద్ద మనసుతో వదిలేశాడు. కానీ ఇవాళ ఈ నాలుగున్నర ఏళ్లలో ఈ ప్రభుత్వం పింక్ డైమండ్ గురించి ఎక్కడైనా మాట్లాడిందా? RamanaDikshitulu గారు ఈ నాలుగున్నరేళ్లలో వాళ్ళతో ఉంటూ ఎప్పుడైనా పింక్ డైమండ్ గురించి అడిగారా? ఈ పింక్ డైమండ్ ఎక్కడుంది, ఎతికిచ్చే కార్యక్రమం ఎప్పుడైనా ఆయన చేశాడా? ఆ రోజున ఆరోపణ అయితే చేశాడు, అయిపోయింది కాబట్టి వాళ్ళకి కావాల్సిన లబ్ధి చేకూరింది కాబట్టి అయిపోయింది అన్న ఉద్దేశంతో ఆయన వదిలేశాడు, వీళ్ళు వదిలి ప్రభుత్వం కూడా వదిలేసింది. తప్పుడు కేసుల్లో అరవై నాలుగు రో యాభై నాలుగు రోజులు రాజమండ్రిలో పెట్టినటువంటి ఈ ప్రభుత్వం నిజంగా ఆయన దగ్గర పింక్ డైమండ్ కనుక ఉంటే ఎందుకు సెర్చ్ చేసి దాని మీద కేసు ఎందుకు పెట్టలేకపోయారు అంటే లేదని వాళ్ళ ప్రజలందరికీ తెలిసిపోయింది కదా. ఆ రోజున ఎలక్షన్ ముందు హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మం మీద, బ్రాహ్మణుల మీద, అదేవిధంగా వాళ్ళ ఓట్లు దండుకోవటం కోసం ఆ రోజున ఉన్నటువంటి చేసినటువంటి ఒక ఆరోపణ అని ఇవాళ ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈయనే అడిగాడు కైంకర్యాలు సరిగా జరగట్లేదని. నాలుగున్నరేళ్లలో ఈ కైంకర్యాల గురించి ఆయన గుర్తు రాలేదు. ఇవాళే గుర్తొచ్చి ఆయన ఒక నెల రోజుల క్రితం కైంకర్యాలు Tirumala లో సరిగా జరగట్లేదని ఒక కామెంట్ చేస్తే వెంటనే IT department వాళ్ళు ఒక కేసు పెట్టారు.
కేసు పెట్టి వెంటనే ఆయన్ని పోలీస్ కేసు పెట్టారు. వెంటనే ఆయన్ని ప్రధాన పూజారి పదవి నుంచి కూడా తొలగించడం జరిగింది. ఇప్పుడు కోర్టుల చుట్టూతో తిరుగుతున్నాడు. అయ్యా RamanaDikshitulu గారు, ఇప్పటికైనా మీరు కూడా ఆలోచించుకోండి. మంచి మనిషి అధికారంలో ఉంటే, పెద్ద మనిషి, పెద్ద మనసున్న వ్యక్తి అధికారంలో ఉంటే మనం ఏం మాట్లాడినా ఏ విధంగా పట్టించుకోకుండా వదిలిపెట్టారు. ఇవాళ మీరు ముఖ్యమంత్రి గారిని గురించి మాట్లాడలేదు, టీటీడీలో జరిగే కైంకర్యాల గురించి మీరు మాట్లాడితేనే మీ మీద పోలీస్ కేసు పెట్టి మిమ్మల్ని పదవిలో నుంచి తీసేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా మీరు బయటకు వచ్చి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి నాతోటి ఈ విధంగా చెప్పించాడు అని చెప్పగలిగిన ధైర్యం మీకుందా? నిజాన్ని బయట పెట్టండి. ఎవరు మీతో ఆ రోజున మాట్లాడిచ్చారు, ఎందుకు మాట్లాడిచ్చారు అనేది మీరు ఇవాళ నిర్భయంగా బయటకు వచ్చి చెప్పాల్సిన బాధ్యత మీకుంది. మీరు చెప్పగలరా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. అప్పుడు మీరు బయటకు వచ్చి దానిలో వాస్తవాలు అవాస్తవాలు ప్రజలకు తెలియజేస్తే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. అంతేగాని ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేసి పబ్బం గడుపుకున్న వాళ్ళతోటి మీరున్నందుకే మీకు ఈ విధమైనటువంటి బాధలు కూడా మీకు వచ్చాయని మీ ద్వారా నేను తెలియజేసుకున్నా. ఇప్పుడు కూడా RamanaDikshitulu గారికి నేను ప్రత్యేకంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు ఆ రోజున ఎవరు పింక్ డైమండ్ గురించి మిమ్మల్ని మాట్లాడమన్నారో బయటకు వచ్చి ఇప్పటికైనా వాస్తవాలు బయట పెట్టే ధైర్యం మీకుందా అని మీ ద్వారా నేను అడుగుతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి హిందూ మతం మీద ఎక్కడా ఒక గౌరవం లేదు. ఎందుకంటే ఎక్కడ టెంపుల్స్ దగ్గర ఏర్పాట్లు సరిగ్గా చేయరు. శివరాత్రి రోజున శ్రీశైలంలో శ్రీశైలంలో మనం మనం చూసాం, అమ్మవారి ప్రసాదంలోనే భూమికలు వచ్చే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంటే ఈ ప్రభుత్వానికి హిందూ మతం మీద దేవాలయాల మీద శ్రద్ధ ఉంటుందని ఏ విధంగా మనం భావిస్తామండి? Hundred percent it is a failure. అదేవిధంగా నీకు దసరా రోజున అమ్మవారి గుడి దగ్గర ఫెయిల్ అయింది ఏర్పాట్లు, భద్రతా ఏర్పాట్లు. ఎందుకంటే గుళ్ళోకి ముఖ్యమంత్రి గారు పోతుంటే భక్తులే అరిచారు, అయ్యా మాకు దర్శనం కావాలి, అయ్యా మాకు దర్శనం కావాలని చెప్పి అడిగిన పరిస్థితి ఉంది. ఆ రోజున దసరా అది మనం చూసాం. అదేవిధంగా ఇవాళ మహాశివరాత్రి రోజు కూడా ఈ గవర్నమెంట్ టోటల్ ఫెయిల్యూర్ అయిందని నేను భావిస్తున్నాను.